ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత జరిగిన హింసపై ఏపీ ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ను అయితే ఏర్పాటు చేయనుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సిట్ను వేయనుంది. ఎన్నికల అనంతరం జరిగిన ప్రతి హింసాత్మక ఘటన పైన కూడా సిట్ నివేదిక అయితే ఇవ్వనుంది. పల్నాడు, మాచర్ల, నరసరావుపేట, తిరుపతి, చంద్రగిరి, తాడిపత్రి ఘటనలపై సిట్ విచారణ అయితే జరపనుంది. తాజాగా విశాఖలో జరిగిన ఘటనను కూడా సిట్ పరిధిలోకి అయితే తెచ్చే అంశంపై అధికారులు ఆలోచన చేస్తూ ఉన్నారు. తాడిపత్రి ఘటనలో చైతన్య తన పరిధి దాటి వ్యవహరించారని కూడా పోలీసులు అయితే ఉన్నతాధికారులు భావిస్తూ ఉన్నారు. ఈ కోణంలో సిట్ దర్యాప్తు చేయాలని ఆదేశించే అవకాశం అయితే ఉంది. ప్రతి ఘటనపైన కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయనున్నారు. 2 రోజుల్లో నివేదిక సమర్పించాలని కూడా ఈసీ ఆదేశించింది. వివిధ ఘటనల్లో పోలీసు అధికారుల వైఫల్యం కనిపించడంతో ఇప్పటికే ఈసీ పలువురు అధికారులపై కూడా వేటు అయితే వేసిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీలో సో సిట్ అయితే వేయడం అయితే జరిగింది. కీలక విషయాలు అయితే వీరు రాబట్టబోతున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఈ ఉద్యోగులు వారి పరిధి దాటి వ్యవహరించారని, సో అందువల్ల వారందరికీ కూడా ఈ సిట్లోని వారిని అందరినీ తీసుకొచ్చి వారు ఎంతవరకు జోక్యం ఉంది, వారు ఎంతవరకు పరిధి దాటారు, సో వారిని ఏ విధంగా అయితే సో వారికి పనిష్మెంట్ ఇవ్వాలనేది కూడా వీరైతే నిర్ణయించబోతున్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఒక ఊహించిన షాక్ అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.